నమస్తే, BTV seven news కు స్వాగతం. నేను మీ సోని. వార్త వివరాలకు వెళ్తే, విజయనగరం టీటీడీ దేవస్థానం దగ్గర అమ్మా నాన్న స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో పర్యావరణ పరిరక్షణ భాగంగా మట్టి విగ్రహాలను పంపిణీ చేశారు.
శృణ్వన్నుమతిభిశ్చేరసాదనం ప్రణోదేవి సరస్వతి వాజేభిర్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. నమో వెంకటేశాయ. స్థానిక విజయనగరం తిరుపతి తిరుపతి దేవస్థానం కళ్యాణ మండప ప్రాంగణంలో వేంచేస్తున్నటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో అమ్మా నాన్న స్వచ్ఛంద సేవా సంస్థ సంయుక్త ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం కూడా విజయనగరంలో పాల్పూరి మధుసూదన్ రావు గారి దంపతుల చేత వినాయక చవితిని పురస్కరించుకొని పర్యావరణాన్ని రక్షించడం కోసం మట్టి వినాయకుల పంపిణీ కార్యక్రమం ప్రతి సంవత్సరం జరుగుతున్నటువంటిది. ఈ సంవత్సరం కూడా వారి చేతుల మీదుగా కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారని కోరుతూ వారి చేతుల మీదుగా కూడా విగ్రహాలు పంపిణీ చేయవలసిందిగా కోరుతున్నాం. ఓం నమో వెంకటేశాయ. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే.
చేతులు తీయండి, చేతులు తీయండి, వెళ్ళిపోండి సార్.
వన్ బై వన్ వచ్చేయండి.
ఇవ్వండి ఇవ్వండి.
నమో వెంకటేశాయ. అమ్మా నాన్న స్వచ్ఛంద సేవా సంస్థ అధ్యక్షులైన నేను పార్పూడి మధుసూదన్ రావుని ప్రతి సంవత్సరం గత పదకొండేళ్ళు బట్టి పర్యావరణం రక్షించాలని చెప్పి వినాయక చవితి సందర్భంగా గత పదకొండేళ్లుగా మట్టి వినాయక విగ్రహాలు వెయ్యి విగ్రహాలని ప్రజలకి పంచుతున్నాము. ఆ శక్తినిచ్చిన భగవంతుడికి సదా మేము రుణపడి ఉంటాము. పర్యావరణాన్ని రక్షించాలి, ఎందుకంటే కెమికల్స్తో వాడిన ఈ విగ్రహాలు అయితే పర్యావరణానికి హాని కలిగిస్తున్నాయి. అవి చెరువులో నిమజ్జనం చేసినప్పుడు ఎన్నో రకాలుగా జంతు జీవరాశులు చనిపోతున్నాయి. అందుకే దానికి దూరంగా ఉండాలని, పర్యావరణం రక్షించాలని ఒక బాధ్యతగా మేము సామాజిక బాధ్యతగా స్వీకరించి ప్రతి సంవత్సరం కూడా గత పదకొండేళ్ళు బట్టి వెయ్యి విగ్రహాలని మన విజయనగర ప్రజలకు అందిస్తున్నాము. ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేయడానికి సహకరించిన అమ్మా నాన్న స్వచ్ఛంద సేవ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటాను.
వెంకటేశాయ.
అమ్మా నాన్న స్వచ్ఛంద సేవా సంస్థ సభ్యులు మరియు మా అధ్యక్షులైనటువంటి పారుపూడి మధుసూదన్ రావు గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఉన్నాం. పర్యావరణ పరిరక్షణలో భాగంగా.